ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అయితే Meeshoలో మహా ఇండియన్ సేవింగ్ సేల్ అనేది రన్ అయిపోతుంది. ఈ రోజు రేపు మాత్రమే ఉండబోతుంది. ఇప్పుడు ఫెస్టివల్స్ కి పట్టు చీరలు ఒక్కసారి చూడండి, అసలు మీరు వెంటనే ఆర్డర్ చేస్తారు అలా ఉందన్నమాట. క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చూసారా, బ్లూ కలర్ కాంబినేషన్ లో ఎంత ముద్దుగా ఉందంటే ఖచ్చితంగా ఫెస్టివల్ లో కట్టుకుంటే డెఫినెట్ గా ఒక నలుగురు అయితే అడుగుతారు ఎక్కడ చీర అనేది. టైప్ వచ్చేసింది అనమాట. ఇట్లాగా బెనారస్ టైప్ వచ్చారు. ఇంకా శారీ ఆల్ ఓవర్ చాలా బాగుంది. మనమైనా మదర్స్ అయినా ఎవరైనా కట్టుకోవచ్చు. సింపుల్ గా, స్మూత్ గా, సాఫ్ట్ గా ఫ్యాబ్రిక్ అయితే అద్దరిపోయింది.
అన్నమాట.
ఇన్స్టాగ్రామ్ లో ఆట ఆడిచ్చేస్తున్న శారీ అనమాట. బన్నీ వర్క్స్ తను ఎవరు కట్టుకున్నారు కదా ఒక సెలబ్రిటీ, సో అలాగా వైరల్ అయింది శారీ. ఫుల్ ట్రెండ్ అవుతుంది ఇప్పుడు. ఎంత బాగుందో తెలుసా శారీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ రియల్ గా Meeshoలో ఎంత బాగా వచ్చిందో. ఈ శారీ అయితే నేను చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయండి. ఈ శారీ చాలా బాగుంది. పళ్ళుకి విత్ టెజల్స్ తో వచ్చింది, సూపర్ గా ఉంది. నాకు ఈ శారీ ఇప్పుడే కట్టుకోవాలనిపిస్తుంది, కానీ నిజంగా నా దగ్గర ఈ కలర్ బ్లౌజ్ లేదు. బట్ నేను ఇది స్టిచ్ చేయించుకుంటాను, ఇది నా కోసం ఉంచి పెట్టుకుందాం అనుకుంటున్నా. సో ఇలా అయితే వచ్చింది ప్యాటర్న్. బ్లౌజ్ కూడా సపరేట్ గా ఇచ్చారు. సూపర్ హై క్వాలిటీ ఫ్రెండ్స్, మీరు ఆలోచించాల్సిన ఉంది.
చాలా సింపుల్గా అవసరమే లేదు.
మనకి మొత్తం all over sari quota type ఇలా ఇచ్చేసారు. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా మనకి Banarasi type all over brocade pattern తో బ్లౌజ్ అనేది వచ్చింది.
తెలుసా,
చాలా లేటెస్ట్, అసలు ప్లెయిన్ పార్ట్ లేకుండా సూపర్ గా వచ్చింది ఫ్రెండ్స్. ఇది కూడా మీరు తప్పకుండా ట్రై చేయండి. సిక్స్ ఫిఫ్టీ రేంజ్ లో శారీ ఇది చాలా గ్రేట్ అని చెప్తాను నేనైతే. నాకు ఎంత బాగుందో అసలు పళ్ళు. మనకి బోర్డర్లెస్ శారీస్ కావాలి అనుకుంటే దీనికి డెఫినెట్ గా వెళ్ళిపోవచ్చు. Super quality, colour combination, blouse కూడా మనకి ఇది ఇది మనకి సిక్స్ ఫిఫ్టీ రేంజ్ లో వచ్చింది ఈ శారీ కూడా.
ఇలా
సో ఫెస్టివల్ కి అందరి బడ్జెట్ లో తీసుకొచ్చాను ఈ రోజు చీరలన్నీ కూడా అందరికి నచ్చేలాగా సూపర్ హై క్వాలిటీతో వచ్చింది. మస్ట్ అనమాట, హ్యాపీగా పర్చేస్ చేసుకోకపోతే డెఫినెట్ గా ఈ శారీ ట్రై చేయండి.
తీసుకోవచ్చు.
ఒకసారి చూడండి, చాలా అంటే చాలా సూపర్, అసలు చాలా ఎక్సలెంట్, అసలు ఇక మాటలేవు. దీనికి ఇచ్చిన పళ్ళుకి ఫిదా అయిపోవాలండి, అంత బ్యూటిఫుల్ గా పళ్ళు డిజైన్ చేశారు వీళ్ళు పైతానీలో, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఆబ్వియస్లీ ఇదే కలర్, ఇక్కడ చూసారు కదా, ఇది బ్లౌజ్ అన్నమాట. మనకి చాలా బాగుందండి. చక్కగా బ్లౌజ్ కి బోర్డర్ తో ఇలా వచ్చింది, చాలా బాగుంది.
సూపర్ ఉంది.
కలర్ కాంబినేషన్ లేటెస్ట్ గా వచ్చింది కదా మనకి ప్యాటర్న్ ఇది ఇలా వచ్చింది అనమాట కింద. బట్ దీనికైతే నాకు తెలిసి ప్లెయిన్ పార్ట్ ఉంటుంది. సో నా ప్రిఫరెన్స్ ఏంటంటే ఇది తప్ప ఫస్ట్ చూపించిన శారీస్ లో ఏదైనా పర్చేస్ చేసుకోండి. నీ కట్టుకున్న ఈ చీర కూడా ఈ రోజు కలెక్షన్ లో ఈ శారీ లింక్ కూడా డెఫినెట్ గా ఇస్తాను, చెక్ చేసేయండి. Thank you for watching.